మన ప్రజలందరూ దీంట్లో పార్టిసిపేట్ అయ్యి మనమంతా
వచ్చేయాలన్నా స్టేజ్ ముందుకు వచ్చేయాలా? కౌంటర్ దగ్గర నుంచి ఇప్పుడు స్టార్ట్ కాదు, కౌంటర్ ముందు నుంచి వచ్చేయాలి. ఇప్పుడు వేదికను అలంకరించడానికి పెద్దలు మన నంద్యాల జిల్లా టీడీపీ సార్ గారు, తెలుగుదేశం పార్టీ టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి యజమానులు హుసేన్ రెడ్డి గారు, మా హుసేన్ మౌలి గారు మరియు కాతిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. అలాగే మన వాలంటీర్స్ కూడా క్రౌడ్ని కంట్రోల్ చేయాల్సింది కోరుతున్నామండి.
అన్నయ్య, కొద్ది వెనక్కి రానే అన్నయ్య.
ముబారక్ అధినేత మున్నా గారు ఇప్పుడు మన ఫయాజ్ అన్న గారికి బొకే ఇచ్చి సన్మానం చేస్తున్నారు.
సార్ సార్, మున్నాబాయ్, మున్నాబాయ్, ఇక్కడ ఇక్కడ ఫోటో ఫోటో.
సన్మానిస్తారు. పూలమాలేసి.
అన్న, ఇక్కడ రెండు లైన్లు పెట్టాము, ఒకటి ఇన్ను, ఒకటి అవుట్. అన్ని దాంట్లో మీరు ఉన్నారంటే మేము సభ్యులు సహకరించండి.
అన్న, ఒక 2 నిమిషాలు. డాక్టర్లు ఇక్కడ రావడం జరిగింది ప్రజలకు అవగాహన తెలియజేయడానికి. ఇప్పుడు ముందుగా మన డిస్ట్రిక్ట్ మన వెటర్నరీ డాక్టర్ అయినటువంటి గోవింద్ సార్ గారిని దీని గురించి ప్రజలకు అవగాహన తెలియజేయాలని కోరుకుంటాము.
ఈరోజు నంద్యాల నడి ఒడ్డున రైతు బజార్లో మనకున్నటువంటి ఈ అపోహలను నివృత్తి చేయడాని కోసం ఇంత గొప్ప కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ సమావేశానికి అధ్యక్షత అందరూ డయాస్ మీద ఉన్నటువంటి అందరి నాయకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. బర్డ్ ఫ్లూ ఉన్నదనేది కూడా వాస్తవమే, కానీ అది ఏమీ హాని చేయదు. కానీ మన ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఏదైనా చెడు విషయము చాలా తొందరగా అందరి చెవుల్లోకి వెళ్ళిపోతుంది. కానీ అదే మంచి విషయం అనేది దాదాపు మనం ఈ విధంగా చేస్తే తప్ప ప్రజల్లోకి వెళ్ళదు. యాక్చువల్గా బర్డ్ ఫ్లూ ఏదైతే మనుషుల్లో ఇన్ఫ్లుయెంజా వైరస్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది తప్ప మనకు హాని చేయదు. యాక్చువల్గా ఈ వ్యాధి మనకు ఏదైతే వలస కోసం, ఆహారం కోసం పక్షులు విదేశాల నుంచి ఎక్కడైతే మన రిజర్వాయర్స్ ఉంటాయో, వాటర్ వసతి ఉంటుందో అవి ఆహారం కోసం ఇక్కడ రావడం జరుగుతుంది. దాని ద్వారా మనకు బర్డ్స్లకి సంక్రమిస్తుంది, కానీ మనకు ప్రజలకు అది ఏమీ హాని కలిగించదు. ఒకే విధంగా చూసినట్లయితే మన చికెన్స్ నుంచి అంటే బర్డ్స్ నుంచి మనుషులకు మన భారతదేశంలో వచ్చినట్టు ఎక్కడా నమోదు లేదు ఇంతవరకు, కానీ విదేశాల్లో ఉంది. కారణం మనము వండుకునే విధానం వేరే, వాళ్ళు వండుకునే విధానం వేరే. సో దాన్ని బట్టి వస్తుంది. కానీ ఇది మనుషుల నుంచి మనుషులకు వచ్చేటువంటి ఆస్కారం 100కి 150 పాళ్ళు రాదు. దయచేసి మీరందరూ అర్థం చేసుకొని, ఎందుకంటే ఇంత వీళ్ళు సంస్థ ద్వారా కావచ్చు, వాళ్ళు తొంద ముందుకు వచ్చి వెళ్ళిందో అదే విధంగా తింటే ఏమీ కాదు అని ఒక సందేశాన్ని మీ ద్వారా ప్రజలకు చేరవేయాలని, వాళ్ళు సంతోషంగా చికెన్ గుడ్డు తినాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. సో ఇవి అవకాశం ఇచ్చినటువంటి ఈ మేళా సభ్యులకి మరి నా కృతజ్ఞత తెలుపుకుంటున్నా. Thank you for all.
అందరికీ నమస్కారాలండి. ఇప్పుడు వెటనరీ ఆఫీసర్ గారు చెప్పారు చాలా విషయాలు చక్కగా. ఇక్కడ ఈరోజు చికెన్ మేళా ఎందుకు చేసినారు, దాని ఉద్దేశం ఏమిటంటే, ప్రజల్లో ఎలాంటి అపోహలు ఉన్నాయి, అసలు ఈ బర్డ్ ఫ్లూ ఇంకొక ఏవియన్ ఫ్లూ అని కూడా అంటారు, అది దేనివల్ల వస్తుంది, దాని లక్షణాలు ఏమిటి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి క్లుప్తంగా ఒక 5 నిమిషాలు మాట్లాడతాను నేను. ఈ బర్డ్స్ ఫ్లూని వైరస్ అంటారు. వైరస్ బ్యాక్టీరియా అని మీకు అంతా తెలిసే ఉంటుంది. ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు వైరస్ వల్ల వచ్చింది, తర్వాత జాండీస్ వైరస్ వల్ల వస్తుంది, ఇలా రకరకాల క్రిములు ఉంటాయి. ఈ వైరస్లో ఇన్ఫ్లుయెంజా వైరస్ అని ఉంటుంది, జలుబు చేస్తుంది మనకి. అదేవిధంగా ఇది కూడా ఒక వైరస్ అన్నమాట. ఈ వైరస్ బోవైన్ వైరస్ అంటారు దీన్ని, ఇంకొక పేరు కూడా దీనికి బోవైన్ ఇన్ఫ్లుయెంజా అంటారు. దీని ఏ స్ట్రెయిన్ అంటే H5N1 అనే ఒక స్ట్రెయిన్ ద్వారా ఈ యొక్క జబ్బు వస్తుంది. తర్వాత ఇది చాలా తొందరలో నశించే అవకాశం ఉంది. దానికి 5 డిగ్రీల నుంచి 75 డిగ్రీల సెల్సియస్ దగ్గరికి పూర్తిగా నాశనం అయిపోతుంది. అట్లాగే డీప్ ఫ్రీజ్ చేసిన రావచ్చు, కొంతమంది కండ్ల కలుకలు కావచ్చు. మరి ఎక్కువ తీవ్రత చేసినప్పుడు వాళ్ళకి రెస్పిరేటరీ డిస్ట్రెస్ వస్తుంది, అంటే శ్వాస సంబంధమైన యొక్క ప్రాబ్లమ్స్ రావచ్చు. మనం నెగ్లెక్ట్ చేస్తుంటే ఆ స్థితిలో వాళ్ళు రెస్పిరేటరీ పెరాలసిస్ కానివ్వండి, తర్వాత న్యూరలాజికల్ సిమ్టమ్స్ అంటారు, మెదడుకు సంబంధించిన జబ్బులు వచ్చి చనిపోయే అవకాశం ఉంది. కానీ ఒకసారి మనిషికి వచ్చినట్లయితే ఇది తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది, కానీ అవకాశం చాలా తక్కువ. కాబట్టి ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ వల్ల మనం తినడం వల్ల మనం జబ్బు వస్తుందని ఇప్పుడు కూడా అపోహలు మీరు దయచేసి దూరం చేసుకోండి. తర్వాత ఈ ఎక్కడికి పచ్చిగుడ్లను అట్లే తాగేవారు, ఇప్పుడు తాగొద్దు. మీరు శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టించుకుని నాలుగు పెట్టినట్లయితే దాన్ని ఏమన్నా క్రిములు చనిపోతాయి. లేదంటే ఉడకబెట్టినట్లయితే తప్పనిసరిగా ఎలాంటి క్రిములు కూడా ఉండవు అందులో. కాబట్టి ఉడికించిన కోడిగుడ్లు లక్షణంగా తినొచ్చు.
అందరికీ నమస్కారం. ఈరోజు చికెన్ సెంటర్ల ఆధ్వర్యంలో ఈ వేదిక మీద ఉన్న తెలుగుదేశం నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గారికి, అలాగే తులసిరెడ్డి అన్న గారికి, డాక్టర్ బాబన్ సార్ గారికి, అలాగే వెటర్నరీ డాక్టర్ గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, ఖలీల్ గారికి, మన పున్నా శేష గారికి, ఇక్కడ వేదిక ముందరున్న ప్రజలకందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు బర్డ్ ఫ్లూ అనేది ఒక అవగాహన లేని రాద్ధాంతం జరుగుతుంది. చికెన్ తింటే ఏదో రోగాలు వస్తాయి అని, కానీ చికెన్ తినడం వల్ల లాభాలు తప్ప, ఆరోగ్యం తప్ప, మంచి హెల్తీగా ఉంటుంది తప్ప దాని గురించి విష ప్రచారం జరుగుతుంది. అందుకే ఈరోజు ఈ చికెన్ సెంటర్ల ఆధ్వర్యంలో చికెన్ మేళాను ఏర్పాటు చేశారు. చికెన్ మంచి ప్రోటీన్ ఇస్తుంది, బాయిల్డ్ ఎగ్ కూడా తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయని మన డాక్టర్ గారు కూడా చెప్పారు. ఇంతకు.
వేదికను అలంకరించిన మిత్రులు ఫయాజ్ గారికి, ఖలీల్ గారికి, అడ్వకేట్ ఖలీల్ గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, శేషయ్య గారికి, అలాగే బాబన్ సార్ గారికి, గోవింద నాయక్ వెటర్నరీ డాక్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన నంద్యాల ప్రయాణికానికి అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు బర్డ్ ఫ్లూ అని కోళ్ళకు ఒక వ్యాధి వస్తుంది, దాని మాంసం, దాన్ని చికెన్ తింటే మనకు కూడా వస్తుందని ఒక అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. అది చాలా తప్పు. ఇది యాక్చువల్గా గత కొన్ని సంవత్సరాల క్రితం మహారాష్ట్ర, ఒడిశా అండ్ కేరళ ప్రాంతాల్లో వచ్చింది. తర్వాత దాన్ని అరికట్టడం జరిగింది. మన రాష్ట్రంలో ఒకటి రెండు ప్రాంతాల్లో తప్ప ఎక్కడ కూడా ఇది రాలేదు. యాక్చువల్గా ఈ బర్డ్ ఫ్లూ అనేది ఏదైనా ఒక కోడి కానీ తెగులు తగిలి ఏదైనా తిరుగుతూ ఉండి అక్కడ ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఈ విధంగా ఒక దుష్ప్రచారాన్ని తీసుకొచ్చి వ్యాపారాన్ని దెబ్బకొట్టడానికి కొంత ప్రచారం జరిగింది. మటన్ వచ్చేసి దాదాపు 1000 రూపాయలు ఉంది. చికెన్ చాలా తక్కువగా వస్తుంది, ఎగ్స్ కూడా తక్కువగా వస్తాయి. కాకపోతే ఏదైనా కూడా మనం తీసుకున్న వస్తువును బాగా ఉడికించి తినాలి. పచ్చి మాంసము పచ్చిగా తింటే కన్నా కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి బాగా ఉడికించి అందరూ దీన్ని వినియోగించుకుంటే కన్నా ఆరోగ్యకరంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి మా ముందర అందరికి పెట్టినారు, మాకు గెస్ట్లకు అందరికీ మేము తింటాము, అందరం తింటాము. కాబట్టి మీరు అందరూ కూడా తిని ఆనందించండి.
వేదిక మీద వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడ వచ్చిన ప్రజలకి అందరికీ నమస్కారం. ఈ చికెన్ మేళా ఆర్గనైజర్స్కి ముందుగా కంగ్రాచులేట్ చేస్తూ, ఇప్పుడు బర్డ్ ఫ్లూ గురించి డాక్టర్ గారు చెప్పారు, వెటర్నరీ డాక్టర్ గారు కూడా క్లియర్గా చెప్పారు. మేము ఇంకా చెప్పడానికి ఏం లేదు. మీరందరూ చికెన్ తినండి, ఎగ్స్ తినండి. మీకు తెలుసు, సౌత్ ఇండియన్స్ మామూలుగా non vegetarians. 84% South Indians are non vegetarians. అందుకే వాళ్ళకి చికెన్ మటన్ లేకపోతే వాళ్ళు తిన్న పాపం అన్నమే పోదు. రేపు నుంచి రంజాన్ ఉంది మాకు. రంజాన్లో మాకు నాన్ వెజ్ లేకపోతే అస్సలు తినలేము మేము. అందుకే ఈ మేళ పెట్టినట్టున్నారు ముందు రోజే, రేపటి నుంచే తినండి, రేపు చికెన్ ఉంది, హలీంలు బిర్యానీలు వేసుకుని తినండి అని ఈ రోజే పెట్టేశాము. మీ అందరికీ తెలుసు ఈ పిల్లలకి ఎగ్స్ ఎంత మేలు చేస్తుందో. ప్రోటీన్ స్కూల్ పిల్లలకి చూశారు, గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలకి ఫ్రీగా ఎగ్స్ ఇస్తారు. ఎందుకంటే పిల్లలకి ప్రోటీన్ కావాలి కంపల్సరీగా. పిల్లలు ప్రోటీన్ తింటేనే బాగా గ్రో అవుతారు. చేసి మీరందరు పోండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
పాటించండి.
తీసుకున్న వాళ్ళు గ్రౌండ్ మధ్యలోకి వచ్చేయండి.
ఇక్కడ మా ఆహ్వానాన్ని మన్నించి మీరు ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుసుకుంటాను సార్.